తర్వాత కుంకుమ కావాలి వస్తుంది. వచ్చిన తర్వాత ఆమె గారిని కూర్చోబెట్టి ఇక్కడ పెట్టయ్యా, అయిపోయిన తర్వాత పెడదాము, అక్కడే పెట్టమ్మా. దాంట్లో ప్లేట్స్ కూడా ఇచ్చారమ్మా.
పరమాత్మ కైంకర్యానికి వెళ్ళాలి అని చెప్పి నందగోపాలుణ్ణి, బలరాముణ్ణి, యశోదాదేవిని మేల్కొల్పింది. అయినా కృష్ణ పరమాత్మ మేల్కోలేదు. అప్పుడు ఎక్కడ తప్పు చేశానా అని చెప్పి అమ్మ అనుగ్రహం లేనిదే ఏమీ జరగదు కాబట్టి పద్దెనిమిదవ పాసురం ద్వారా పురుషకార స్వరూపిణైనటువంటి తర్వాత అయినా స్వామి మేల్కొనలేదు అని చెప్పి తర్వాత ఏ విధంగా స్వామి బయటికి రావాలి అని చెప్పి నిన్నటి పాసురంలో నువ్వు ఏ విధంగా రావాలి అంటే
పాప నిన్ను ఎంత హింస పెడతా.
కపిత్తాసుడు కూడా సంహరించబడ్డాడు. కాబట్టి ఏంటి, తండ్రు కునిలా ఎరుందాయ్ కయల్పోద్ది. కాబట్టి ఎంత ఎంత గొప్పవాడో చూడండి మా పరమాత్మ, అసలు ఎంత దిష్టి తగిలి ఉంటుంది. అలాంటి కృష్ణ పరమాత్మకి మంగళం అని పాడుతుంటే కుండ్రు కుడియా ఎడుతాయ్ గుణం పోద్ది. మీరు అదే చెప్తారు, ఆయన చేసిన చేష్టలు మనం చెప్పుకోవాలంటే ఒకటా రెండా. ఏం చేశాడు? గోవర్ధనగిరిని గోపాలం బాలీసం శుద్రం మూర్ఖం పండితమానినం కృష్ణం మర్ద్యం ఉపాశ్రిత్య గోపామే చక్రూరపయం. ఏం చేశాట ఈయన? అందరూ కూడా గోవర్ధన గిరి దగ్గరికి వెళ్ళి అందరూ కూడా గోవర్ధన గిరి దగ్గరికి వెళ్ళి ఇంద్రుడికి వాళ్ళు చేసిన పిండి వంటలన్నీ కూడా ఆరగింపు చేయాలనుకుంటే ఈయన ఏం చేశాడు? గోవర్ధన గిరి దగ్గరికి వెళ్ళి ఆరగింపు చేయించాడు. ఇంద్రుడు ఏం చేశాడు? మొన్నే మనం చెప్పుకున్న ఇంద్రుడు ఏం చేశాడు? తన భటుల్ని పంపిస్తే అక్కడ ఏమీ లేవు ఆరగింపు అనగానే కోపం వచ్చేసి ఇంద్రుడికి మొత్తం రాళ్ళు వర్ష రాళ్ళ వర్షం ఏడు రాత్రులు నిరం ఏడు రా కృష్ణమూర్తికి ఎంత ఇదే ఎంత దుష్టి దోషం కలిగి ఉంటుంది. అలాంటి కృష్ణస్వామికి మంగళం అని చెప్తున్నారు. అంటే ఆయన ఏం చేస్తున్నాడు? శ్రీకృష్ణుడైన సౌలభ్యం అనే గుణం ఉంది, అంటే అందరితో కూడా సులభంగా కలిసిపోయే గుణం ఉంది. అలాంటి గుణం ముందు ఏమవుతుంది? పరత్వం అనేది కనిపించదు కదా. ఇక్కడ ఏం చెప్తున్నారు? అలాంటి కృష్ణ పరమాత్మ వెండ్రుపహే కడుక్కొని నేను కయ్యిల్ మేల్ పోతి, శత్రువుని జయించారు, ద్వేషముల్ని నశింపజేసి నీ యొక్క హస్తమైనటువంటి బల్యం బల్లెముని పట్టుకుని ద్వారా కృష్ణ పరమాత్మ మంగ ఆనాడు దగ్గర నుంచి ఈనాడు దాకా అవతారాలు చూపిస్తూ ఎప్పుడూ కూడా పరమాత్మ మంగళంగా ఉండాలి అని చెప్పి తెలియజేస్తారు. ఇప్పుడు ఈ రోజు మనం దీపోత్సవం అని చెప్పి దీపోత్సవం చేస్తున్నాం కదా. செத்தாய் తిరుపోతి கொண்ட செகடம் உதைத்தாய் புகழ் போத்தி கன்று புல்லாய் எரிந்தாய் கயல் போத்தி குன்று கொடியாய் எழுவாய் குணம் போத்தி
మంగళిగా ఉండి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేస్తూ భావదేవుడి ఆ గోదాదేవి, ఇదిగో అమ్మ వాళ్ళ వదిన ది గోదావరి గోదాదేవిని అంకితం చేస్తుంది ముగ్గులతో. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘ సుమంగళీ భవ. ఇవ్వ నోట్లో మళ్ళీ అప్పుడు పోతారు. చక్కగా ఇలాంటి పుట్టినరోజు ఈ భావనా సంగుల్లో చేసుకుంటూ అందరి ఆశీస్సులు మీరు పొంది ఇలాంటి చూడండి వాళ్ళు ఎంత ముగ్గులు పోటీ దీపాలతో నీ వెలుగుని, అలాగే నీ పుట్టినరోజు ఇది మీ తల్లిదండ్రుల కన్నాదే కాదు, పూర్వజన్మ సుకృతం కూడా నీకు ఉండటం వల్లనే ఇంత వైభవపేతంగా నువ్వు చేయగలుగుతున్నావు. డబ్బుంటే చేసేది కాదు ఇది, మనసుతో చేసేది కాదు. అందరం ద్వయస్తంభం దగ్గర మళ్ళీ ద్వయస్తంభం దాకా రావాలి. భావదేవ పాహిమాన్, భావదేవ పాహిమాన్.
அடிப்போத்தி சென்றங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி வந்த ஜகடம் உதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலா எரிந்தாய் கழல் போத்தி குன்று குடியாய் எடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்றும் சேவகமே ஏத்துப்பறை கொள்வான் இன்றியான் வந்தும் இறங்கேல் ஒரும்பாவாய். திருவடிகளே சரணம். திருவடிகளே.
అందరం ఒక లైన్లో వెళ్దామమ్మా, ముందుగా ఒకటి తోసుకుంటూ వెళ్ళొద్దు. చాలా వేయించేసింది. మనందరం రాజ్యలక్ష్మీ రక్షమా, రాజ్యలక్ష్మీ రక్షమా, భావదేవ పాహిమా, భావదేవ పాహిమా, భావదేవ పాహిమా, రాజ్యలక్ష్మీ రక్షమా, రాజ్యలక్ష్మీ రక్షమా, భావదేవ పాహిమా, భావదేవ పాహిమా, భావదేవ పాహిమా. దీపం చూసుకుంటూ ఉండండి, కింద కాలం చూస్తుండండి, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడద్దు, జాగ్రత్తగా ఉండాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ, ఆ బ్రహ్మదేవుడు మనందరినీ కాపాడాలనుకుంటూ నారాయణ స్వరూపంతో దీపాన్ని ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్తుండండి.
రెండు చేతులతో పట్టుకోండి పళ్ళెం, ఏమి ఇబ్బంది లేదు. స్వామివారు మన వెంబడి ఉంటారు. అదిగో ఆ ఉత్తర ద్వారం దగ్గర కొద్దిసేపు ఆగండి, అక్కడ వస్తారు రేపు పొద్దున, రేపు సాయంత్రం కల్లా అక్కడ చేరుకుంటారు స్వామివారు. అయ్యా మనకు సంపదలు కావాలి, కోరికలు నెరవేరాలి అనుకుంటూ మెల్లగా మళ్ళీ ప్రదక్షిణ చేసుకుంటూ ఈ ప్రదక్షిణ దగ్గర నుంచి మళ్ళీ కొద్దిగా నిదానంగా నడిచే వాళ్ళు ఉంటారు, కొద్దిగా స్పీడ్గా నడిచే వాళ్ళు ఉంటారు. చూడండి, పెద్దవాళ్ళు దీపం వెలిగిస్తే తోడు ఉండండి, వెలిగించిన వాడు పక్కన వెళ్ళండి, పక్కన వెళ్ళండి, వెలిగించిన వాడు పక్కన వెళ్ళి తోడు వెళ్ళండి పెద్దవాళ్ళకి, అది పుణ్యమే. నమో నారాయణ అని అనుకున్నాను వెళ్తున్నారు వెళ్తున్నారు, అయిపోయి ప్రదక్షిణ అయిపోతుంది. ముందు మన ఉత్తర ద్వారం దగ్గర దేవుడు చూపించేట్టు ఉండాలి, ముందే మనం చూపించాలి. ఇటు నుంచి ధ్వజస్తంభం మీదుగానే వెళ్ళాలి. ప్రదక్షిణ చేస్తున్నామమ్మా. అది మొదటి బ్యాచ్ ధ్వజస్తంభం నుంచి లోపలికి వస్తూ కింద మిశ్రమంగా లోపలికి వెళ్ళి బాగా, అప్పుడే మీకు ఐశ్వర్యం. అమ్మ అక్కడ ఎవరో కూర్చున్నా కొద్దిగా లేచమ్మా, అట్నుంచి ఇట్లా వస్తారు. ఆ నువ్వేనమ్మా. ఈ ఆండాళ్ దేవత వేసే కింద గడప, కింద గడప చూసుకోండి అన్న, రెండు చేతులు పట్టుకోండి. మన వెళ్ళచ్చు. రాజ్యలక్ష్మి దేవ పాహిమాన్ రాజ్యలక్ష్మి. నాన్న నాన్న రావాలి మీరు, మధ్యలో ఆగద్దు. భావదేవ పాహిమాన్ రాజ్యలక్ష్మి రక్షమాం. భావదేవ పాహిమాన్. ఆదిలక్ష్మి ఎప్పుడు రావటం, ఆ పేరు ఆదిలక్ష్మి మళ్ళీ. భావదేవ పాహిమాన్ రాజ్యలక్ష్మి రక్షమాం. భావదేవ పాహిమాన్ రాజ్యలక్ష్మి రక్షమాం. భావదేవ పాహిమాన్ రాజ్యలక్ష్మి రక్షమాం. భావదేవ పాహిమాన్. అమ్మా ఈ దీపం లేదు కదమ్మా, ఇవి ఎందుకు దీపం లేనప్పుడు వెనక వాళ్ళ పిచ్చలు. భావదేవ పాహిమాన్ రాజ్యలక్ష్మి రక్షమాం.
ఎందుకంటే చీరలు అవి ఉన్నాయమ్మా, దీపారాధనలతో ఉన్నారు. అమ్మ ప్రసన్నమ్మ, కొద్ది పూలు అమ్మవారి దగ్గర దీపం పెట్టి గోదాదేవి దగ్గర పిన్ని వస్తుందా కూతురుతుందా? సరే. అందరు అక్కడ ఆగిపోతున్నారు చూడండి. మరి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఆ గోదాదేవిని చూస్తూ ఆగిపోతున్నారు. ఆమెకి మనం ఈరోజు ప్రథమ బహుమతిగా లక్ష్మి ప్రథమ బహుమతిగా సన్మానిస్తూ ఆ వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత ఎంత చక్కగా ఉందో. వెంకటేశ్వర స్వామి శంకు, ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క శాలువాతో సత్కరిస్తున్నాం. ఆ అమ్మాయికి మంచి ఆయుష్నిస్తూ ఆరోగ్యాన్ని ఇస్తూ మంచి
ఉండమ్మా ఉండు.
ఆయుష్మాన్ భవ. మన బహుమతమైన మనసు, సున్నితమైన మనసు అమ్మాయిది సునీత. ఆ ప్రథమంగా అమ్మాయి వస్తుంది, ఆ గిఫ్ట్ తీసుకున్నాను. ఇవాళ మనం చప్పలతో కొడితే చాలు, రేపు పొద్దున్న దేవుడు మనకు కనపడిపోతాడు. ఆ ఆరో చక్కగా ఎట్టగా మనం జ్యోతులు వెలిగించుకున్నాం, జ్యోతి ఆమె పేరు కూడా ఇరవై ఏడు వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని కలుపుకొని వేసింది. ఆమె కూడా మూ ఆరు ఆరు సైజును ఉపయోగించింది కనుక ఆ అమ్మాయి కూడా ఆ యొక్క బహుమతి పొందారు. హేమలత, ఓ హేమలత ఎక్కడ?